ఎలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా టీడీపీ కార్యకర్తలు నేతల మీద కూడా ఇటీవల కూడా భౌతిక దాడులు మానసిక వెలుగు కూడా గురవుతున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గత కొంతకాలం నుంచి టీడీపీకి చెందినటువంటి కార్యకర్తలకు సంబంధించిన ఫ్లెక్సీలు కానీ అంటే బ్యానర్లు కానీ పూర్తి స్థాయిలో మున్సిపల్ అధికారులు తొలగిస్తున్న పరిస్థితి. ఒక అర్ధరాత్రి వేళ వచ్చి ఇటువంటి చర్యలకు పాల్పడ్డాన్ని ఎలా చూస్తారు, ఏం చెప్తారు?
పంతొమ్మిది నెలల పాలనలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం అనేది మీరు ఒకసారి ఆలోచించుకుంటే ఏమీ లేదు. ఒక గుప్పటి ఇసుక కూడా ప్రజలకు ఇవ్వలేని పరిస్థితి, ఒక వైఫల్యానికి మారుపేరైన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అలాంటి పరిస్థితుల్లో మా నాయకులు కొంచెం స్ట్రాంగ్గా ఉంటే, లేకపోతే ప్రజలు మా దగ్గరికి వస్తుంటే వాళ్ళు భయపడుతున్నారు వైసీపీ నాయకులు ఎక్కడైనా కానీ. తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ అయితే మేము వచ్చే ఎలక్షన్లో మేము ఓడిపోతామనే ఒక భయ భయంతో వాళ్ళు ఈరోజు మమ్మల్ని అటాక్ చేస్తున్నారు. ఏ డివిజన్లో చూసినా కానీ, ఏ పంచాయతీలో చూసినా కానీ, రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళు మా కార్యకర్తల మీద ఎన్నో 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 అరాచక యాక్షన్లు అనేవి తీసుకుంటున్నారు. ఈరోజు కేసులు పెట్టడం దగ్గర నుంచి, అది కూడా అక్రమ కేసులు. నిజమైన ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము ఒప్పుకుంటాం, కానీ మేమేమైనా తప్పు చేస్తే మేము ఒప్పుకుంటాం. కానీ అక్రమ కేసులు పెట్టడం, అలాగే హెరాస్ చేయడం, అలాగే కొంతమంది ఎవరైనా కొంచెం గట్టిగా సమాధానం చెప్పే మా కార్యకర్తలు ఉంటే వాళ్ళని హత్య కూడా చేయడానికి వాళ్ళు ఈరోజు వెనకాడట్లేదు. మొన్న భవానీపురంలో జరిగిన ఇష్యూ మీకు చెప్తున్నాను. మా ఫ్లెక్సీలు విఎంసీ వాళ్ళతో తీపిస్తున్నారు. సరే, మేము ఎక్కడా కూడా అధికారులకి మేము ఎప్పుడు కూడా మేము అడ్డు చెప్పము, కానీ మేము ఒకటే అడిగాం, మాకు న్యాయం చేయండి, మా పోస్టర్లు తీసేస్తుంటే పర్వాలేదు, కానీ మా మా పోస్టర్లు పెట్టిన చోటే వైసీపీ పోస్టర్లు ఇంకా పెద్ద పోస్టర్లు ఎన్నో ఉన్నాయి, అవి కూడా తీయండి, అవి తీస్తేనే న్యాయం చేసినట్టు, అవి తీస్తేనే మీరు ప్రజల కోసం పనిచేసినట్టు అని చెప్పి మా చిన్న చిన్న సుబ్బయ్య గారు, రామయ్య గారు, అలాగే శివ శివరామకృష్ణ, అలాగే మన నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో ఎప్పటి నుంచో ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, ఇక్కడ స్థానిక నాయకులు, వీళ్ళందరూ కూడా అడ్డుపడి వాళ్ళు నిజంగా చెప్పింది ఏంటంటే, మాకు పర్వాలేదు, మీరు మా పోస్టులు తీసినా పర్వాలేదు, కానీ అన్ని పోస్టులు తీయండి, ఏ పార్టీ పోస్టులు ఉన్నా కానీ మీరు తీయండి, అది మేము ఒప్పుకుంటాము.
అంటే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేదంటే అధికార పార్టీ నేతలకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఈరోజు చూడండి, నేను అధికారులు అయినా కానీ న్యాయ వ్యవస్థలు అయినా కానీ ఎప్పుడూ కూడా ప్రజల కోసమే పనిచేస్తాయి. కానీ వాళ్ళని కూడా భయప్రాంతాలు చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వం. మొన్న మీరు ఇక్కడ రాయలసీమలో చూశారు, అక్కడ కేసులో ప్రాబ్లం అయితే అక్కడ లోకల్ లీడర్స్ని ఎవరిని కూడా ప్రశ్నించకుండా అక్కడ సిఐని ఎస్ఐని వాళ్ళు సస్పెండ్ చేస్తున్నారు. ఎప్పుడు చూసినా కానీ అధికారులని విక్టమైజ్ చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. మీకు ఒక ఒక చిన్న ఇది చెప్తానండి. ఇక్కడ మా మా హయాంలో ఉన్నప్పుడు కోనేరు శ్రీధర్ గారు మా పోస్టర్లు తీపిచ్చేవారు, అలాగే వైసీపీ పోస్టర్లు తీపిచ్చేవారు. ఎందుకంటే మనం విజయవాడ వైభవాన్ని పాడు చేయకూడదు అని చెప్పి ఒక ఆలోచనతో ఆయన అలా చేసేవారు. ఎన్ని అడ్డంకులు ఆయన ఎదుర్కొన్నా కానీ ఎక్కడ కూడా భయపడకుండా ప్రజల కోసం ఆయన పనిచేశారు. మేము అడిగేది అదే, మీకు దమ్ము ఉంటే మీ పోస్టర్లు కూడా తీయండి. అలాగే నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాను, మీరు పాదయాత్రకి వెళ్తున్నప్పుడు మేము మేము మా హయాంలో ఉన్నప్పుడు మీరు పాదయాత్రకి వెళ్ళ వెళ్తానన్నారు, మీకు ఎక్కడా కూడా ఏం అబ్- ఇబ్బంది రాకుండా, ఏం అడ్డంకు రాకుండా కానీ, అలాగే మీకు సెక్యూరిటీ ఉండాలని చెప్పి మేము పోలీస్ ఎస్కాట్ని పెట్టి పంపించాం. అలా పంపించకపోతే మీరు ఈరోజు సీఎం అయ్యేవారా అని చెప్పి మేము అడుగుతున్నాం. అది మా పార్టీ ఘనత. మా పార్టీ అంటే డిసిప్లిన్, డికోరం. మేము ఎప్పటికీ కూడా ప్రజల కోసం పనిచేస్తాం కానీ ఇలాంటి చీప్ టాక్టిక్స్ అనేవి మా పార్టీ ఎప్పటికీ చేయదు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి ఒకటే చెప్తున్నాను, మీరు ఇలాంటి చీప్ టాక్టిక్స్ చేయడం ఆపేసేయండి. మా మా కార్యకర్తల్ని హరాస్ చేయడం అనేది మీరు ఆపకపోతే మా- మా టైం కూడా వస్తుంది, మేము కూడా రెట్టింపు చెల్లిస్తామని చెప్పి ఈరోజు మీకు హెచ్చరిస్తున్నాము.